మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. అందరికీ ఒకే రకమైన సమస్య ఉండదు. అలాగే వారికి ఉండే సమస్యను బట్టి పరిష్కారం కూడా వేరువేరుగా ఉంటుంది. ఎన్నో సమస్యలతో బాధపడే వారి కోసం ఈరోజు మనం ఒక పరిష్కారం తెలుసుకుందాం. దీనికి కావాల్సింది కేవలం అన్నం మాత్రమే. ఇంట్లో ఎలాగో ఎప్పుడూ అన్నం ఉంటుంది కనుక చాలా సులభంగా ఈ పరిష్కారాన్ని చేసుకోవచ్చు. ఆ సమస్యను బట్టి పరిష్కారం కూడా వేరుగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆదివారం నాడు పరమాన్నంను వండి ఆ పరమాన్నంలో కొన్ని దానిమ్మ గింజలను వేసి దానిని మీ కులదేవత యంత్రానికి నివేదన చేయండి, లేదా మీ కులదేవత ఫోటోకు నివేదన చేయండి. ఆ తరువాత ఆ పాయసాన్ని ఎవరైనా పేదవారికి తినడానికి ఇచ్చేయండి. మీరు కానీ మీ కుటుంబంలోని వారి కానీ ఆ పాయసాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. ఇలా చేయటం వలన మీకు ఉన్నటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ నెమ్మది నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి. అలాగే ఈ పరిష్కారాన్ని 11 ఆదివారాలు పాటించాలి. మనశ్శాంతి లోపించి బాధపడుతున్న వారు అన్నంతో ఇప్పుడు మనం చెప్పుకునే పరిష్కారాన్ని చేయండి. పాయసాన్ని వండి చివరిలో దాని మీద నెయ్యిలో వేయించిన జీడిపప్పును వేసి కులదేవతా యంత్రానికి లేదా ఫోటోకు నైవేద్యంగా పెట్టాలి. మనశ్శాంతి లోపించిన వారు ఎప్పుడూ ఏదో ఒక ఆందోళనకు గురి అవుతూ ఉంటారు. ఇటువంటి పాయసాన్నం లేదా పరమాన్నంలో జీడిపప్పును వేసి నివేదన చేశారంటే మీకు ఉండే మానసిక ఆందోళనలు, భయాలు అన్నీ దూరమైపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు ఉన్నవారు కందిపప్పుతో చేసిన ముద్దపప్పు మరియు అన్నాన్ని కలిపి మీ కులదేవత యంత్రానికి లేదా ఫోటోకి నైవేద్యంగా పెట్టారంటే మీ ఇంట్లో త్వరలోనే ధనవర్షం కురిసి మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీరే అప్పు ఇచ్చి తిరిగి డబ్బును పొందలేకపోతున్నారా? అయితే చక్కగా కట్టు పొంగలిని వండి నివేదన చేయండి. మీకు రావాల్సిన డబ్బు మీ చేతికి వస్తుంది. ఏ పని మొదలుపెట్టినా ముందుకు సాగట్లేదని బాధపడేవారు ఎవరైనా గురువారం నాడు పులిహోరను కులదేవతా యంత్రానికి నైవేద్యంగా పెడితే వారి ఆటంకాలన్నీ తొలగి పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. సంపాదించిన డబ్బు చేతిలో నిలవట్లేదని బాధపడేవారు అన్నంలో బెల్లం వేసి ఉడికించి ఆ గుడ అన్నాన్ని కులదేవతా యంత్రానికి నివేదన చేస్తే ఆమె స్వరూపంలో లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఇలా చేయటం వలన మీరు అనుభవించవలసిన ఐశ్వర్యమంతా మీ ఇంటికి వచ్చి చేరుతుంది.
గ్రహపీడలతో సంతానలేమితో బాధపడేవారు నువ్వుల పొడిని అన్నంతో కలిపి నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యాన్ని ఎవరికైనా దానం చేస్తే మీ సమస్యలన్నీ పోతాయి. ఈ దానాన్ని మనం శనివారం రోజు చేయాలి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఏ పరిష్కారమైనా సరే కనీసం 11 వారాలు, అంటే వారానికి ఒక్కసారి మొత్తం 11 సార్లు చేయాలి. అలాగే నైవేద్యాన్ని బట్టి వారికి పంచిపెట్టాలి. ఆ ఇంట్లో వారు ఆ ప్రసాదాన్ని తినకూడదు. ఇలా చేయటం వలన ఆయా సమస్యల నుండి బయటపడి సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.